ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రజా నాయకులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు కొత్వాల శ్రీనివాస్ అన్నయ్య గారి పుట్టినరోజు సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసిన తెలంగాణ పాల్వంచ కళాకారుల సంఘం. ఈ కార్యక్రమంలో పాకాల పాటి రోశయ్య చౌదరి, పాల్వంచ మెగా ఫ్యాన్స్ అధ్యక్షుడు కాసిం, శ్రీపాద సత్యనారాయణ, శ్రీ వెంకటేశ్వర కళానాట్య మండలి అధ్యక్షులు జూనియర్ గద్దర్ భాష, మీరా బాలస్వామి, ఏడు వెంకటేశ్వరరావు, డప్పు రాము, వసంతకుమార్, రామ్మోహన్ రెడ్డి, కొండా వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
ఈనాడే సీనన్న నీ పుట్టినరోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, మా సీనన్న పుట్టినరోజు, హాయ్ మా సీనన్న పుట్టినరోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, మా సీనన్న నేడు పుట్టినరోజు, కొత్వాల సీనన్న నేడు పుట్టినరోజు.